రూపాయలు తొమ్మిది వందలు ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై పదమూడు వేలు పదమూడు వేలు ముప్పై ఒకటి ముప్పై రెండు ముప్పై మూడు ముప్పై మూడు ముప్పై మూడు ముప్పై మూడు ఆ ముప్పై మూడు ఆ పదమూడు వేల మూడు వందలు ఏక్ దోడే ముప్పై నాలుగు ముప్పై నాలుగు ముప్పై ఐదు ముప్పై ఐదు ముప్పై ఐదు ముప్పై ఐదు పైంతీస్ ముప్పై ఐదు సాడే తేరా సాడే తేరా ముప్పై ఐదు ఆ ముప్పై ఐదు ఏక్ దోడే
అన్నారులే కట్టేరు
నీకు నాది కాదు, అక్కడ కాదు, ఆసాము ఆయన ఇష్టం, ఆయన కొట్టే కొట్టేస్తా. ఆ ముప్పై ఐదు ముప్పై ఐదు ముప్పై ఐదు
ఏ ఆ, నేను వచ్చినాక తెలుసు.
ముప్పై ఐదు ముప్పై ఐదు ముప్పై ఐదు ముప్పై ఐదు ఆరు రూపాయలని కొట్టేస్తా, రూపాయలని కొట్టేస్తా.
బాబు కొంచెం జరగండి. అన్న అన్న నమస్తే.
శెట్టి గారు రండి. ఆ ముప్పై ఐదు ముప్పై ఆరు బస్తాలు ముప్పై ఐదు
ముప్పై ఆరు బస్తాలు, ముప్పై ఐదు యాభై
ఐదు యాభై ఐదు యాభై ఐదు యాభై చాలా బాగుందండి లోపల చూస్తా ఉంటా. ఐదు యాభై ఐదు యాభై ఆరు వందలు ఐదు యాభై అంకుల్ ఆరు డెబ్బై రూపాయలు ఐదు డెబ్బై ఐదు ఐదు డెబ్బై ఐదు ఆరు రూపాయలు
డెబ్బై ఏడు పెట్టు. అను
కొట్టేస్తా. ముప్పై ఆరు ఏడు తోడే పోతుంది పోతుంది పోతుంది. ముప్పై ఆరు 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 ఏడు రూపాయలు అంటాను. నిన్న రేటు అడగ మొన్న రేటు అడగను.
వాసన్న
ఏడు రూపాయలు కొట్టేస్తా. ముప్పై ఆరు బస్తాలే. ముప్పై ఆరు ముప్పై ఆరు ముప్పై ఆరు పదమూడు వేల ఆరు వందలు ఏక్ దోడే
రాజన్ భాయ్ మన లేవు సార్. రాజన్ బాబు
రెడ్డి గారు రానియండి. ముప్పై ఆరు ముప్పై ఆరు ఎనిమిది రూపాయలు ఆసం అడగనా సేటు గారు? ఎనిమిది రూపాయలు ఆసం అడిగి రాపిస్తా. ఆసం అడగటమే ఏం లేదు. ఏకదో దీన్ని కూడా అన్ను పోనీ ఏకదో దీని అన్నా ఎవరన్నా ముప్పై ఎనిమిది ఏక్ దో తీన్ మూడే సార్లు అంటారు. అడై పోనే కూడా అన్ను. ఎనిమిది రూపాయలు
పని అన్న సీరన్న రాక వచ్చిన పాట కానీ ఎనిమిది రూపాయలు మూడు సార్లు అంటారు.
అనేస్తా అనేస్తా మూడే సార్లు
అట్లే కానీ ఎక్కడ వచ్చిండు కానీ ఎనిమిది రూపాయలు మూడు సార్లు అంటారు అన్న కొట్టేయటమే.
ఆసం ఎవరు అన్నా ఎనిమిది రూపాయలు అన్నా మూడే సార్లు అంట. పోనీ పాట మీదే రాసుకుంటా ఆసం అడిగినా ఆసం అడిగి రాపిస్తా. ముప్పై ఎనిమిది
ఏం కాదు ఎట్లా
ఏడు రూపాయలు మూడు సార్లు అంట. ధైర్యం చేయండి. మూడే సార్లు మూడే సార్లు ఏడు రూపాయలు మూడే సార్లు మూడే సార్లు ఏడు రూపాయలు మూడే సార్లు ఏడు రూపాయలు. ఏం తమ్ముడు వంద రూపాయల కోసం బస్తాలు
వాసన్న ఏడు మూడు రూపాయలు అంటారు అన్న ఏడు రూపాయలు
ఏడు రూపాయలు మూడే సార్లు అంట. అడైపోనే కూడా అన్ను. ఏక్ దో తీన్ ఒకటే. ముప్పై ఆరు ఏక్ దో ఏడు రూపాయలు అంత తమ్ముడు, ఏడు రూపాయలు ఎంత తమ్మి?
సీరన్న ఏడు రూపాయలు మూడు సార్లు అండి సీరన్న కానీ ముప్పై ఆరు బస్సులు అన్న అను సీరన్న.
ఒకటే పది బాబు ఆసాం ఎవరు? మీరేనా?
అన్న ముప్పై మొన్న తొమ్మిది రూపాయలు అయింది మార్కెట్, అంత ఇదేం కాదు. ముప్పై ఏడు రూపాయలు కొట్టేస్తున్నా.
పదమూడు వేల ఏడు వందలు.
ఏ రోజైనా వంద యాభై ఎక్కువ తక్కువ అయితే మిరపకాయలు బేరం అన్నది లేదన్న, ఉంటే అవకాశాలు ఇంత అందరు ఇక్కడే ఉన్నారు కొన్ని వాళ్ళంతా. ఆ ఏడు రూపాయలు ఏ దోడే పోనే తీరు తీరు బాబు.
ఈరోజు ఖమ్మం వేలం పాట పదమూడు వేల ఏడు వందలు. ఇదే మిర్చి క్వాలిటీ.